Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అబ్బా అది కాదే, ఒకసారి నేను చెప్పేది అర్థం చేసుకో అని రుద్ర అంటున్నా, ప్లీజ్ రుద్ర, నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు నీ పనిలో చాలా బిజీగా ఉన్నావు. అయినా సరే ఇప్పటి వరకు నేను నిన్ను ఎప్పుడూ కూడా కదిలించలేదు. నాతో టైం స్పెండ్ చేయమని కూడా నిన్ను అడగలేదు. ఇక పైన కూడా నేను నిన్ను ఎప్పుడూ అడగను అని వెక్కిళ్ళు పెడుతూ అన్నది యష్మి. అబ్బా ఎందుకే అలా వెక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తావు, నేనేదో నిన్ను సాధిస్తున్నట్లుగానే అని విసుక్కుంటూ అన్నాడు రుద్ర. అప్పటికే బాబు నిద్రలో అటు ఇటు కదులుతున్నట్లుగా అనిపించటంతో బాబుని జోకొట్టి 2 నిమిషాలు సైలెంట్గా ఉండి ఆ తర్వాత అక్కడ ఉండి గోల చేస్తే బాబు నిద్రలేస్తాడు ఏమో అని బాల్కనీలోనికి వెళ్ళిపోయింది. వాళ్ళ మాటల వల్ల బాబు డిస్టర్బ్ అవ్వకూడదు అని అనుకున్న యష్మి. హబ్బా, ఈ యష్మిని డీల్ చేయటం చాలా కష్టంరా బాబోయ్. దీని బదులు ఆ రుద్రనేత్రుడుగా మారి కస కస కసమంటూ నలుగురిని వేసేయటం చాలా ఈజీ అని అసహనంగా అనుకుంటూ ఆమె వెనకే తను కూడా బాల్కనీ లోపలికి వెళ్ళిపోయాడు. బయట బాగా చలిగా ఉంది, ఇక్కడ వద్దు, పద లోపలికి వెళ్దాం, ఇక్కడే చలిలో ఉంటే జ్వరం వస్తుంది అని అన్నాడు రుద్ర. అయ్యో రుద్రగారు, మీరు నా మీద ఇప్పుడు కేరింగ్ చూపిస్తున్నారా, ఇది ఎప్పటి నుంచి అని వెటకారంగా అన్నది యష్మి. ఉదయం తను చేసిన దానికి యష్మికి బాగా లోపల మండినట్లుగా ఉంది అని లోపల బుగ్గలు కొరుక్కుంటూ, అది కాదే, ఉదయం నువ్వు అలా చూడటం నాకు నచ్చలేదు అని అన్నాడు. నేను అలా చూడటం నచ్చలేదా, లేకపోతే నేనే నీకు నచ్చటం లేదా? అంటే పెళ్ళయ్యి 2 years పైనే అయ్యింది కదా, అందుకే అడుగుతున్నాను, నా మీద నీకు ఏమైనా మోజు తీరిపోయిందా అని సూటిగా అడిగింది. ఏం మాట్లాడుతున్నావే, మైండ్ ఉండే మాట్లాడుతున్నావా లేదా? నువ్వు నాకు నచ్చకపోవటం ఏంటి, పిచ్చి పిచ్చిగా మాట్లాడావనుకో పళ్ళు రాలిపోతాయి అని చేతిని ఎత్తాడు ఆమెను కొట్టడానికి ఆవేశంతో ఆమె మాటలకు. పాపం అప్పటికే మైండ్ ప్రెషర్ బాగా ఎక్కువగా ఉన్న రుద్ర అతను ఏం మాట్లాడుతున్నాడో ఎలా బిహేవ్ చేస్తున్నాడో కూడా అర్థం కాక పిల్ల మీద అరిచేస్తున్నాడు. ఏం చేస్తాడు అరవక. రుద్ర తన మీదకు ఎత్తిన చేతిని చూసి తన మనసులో బాధ ఎక్కువై ఏమీ మాట్లాడకుండా సూటిగా రుద్ర వైపు చూసింది.
అప్పటికే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు సుడిగుండంలా తిరుగుతూ ఉండటం గమనించిన రుద్ర అప్పుడు తను ఏం చేస్తున్నాడో అర్థం చేసుకొని ఇక ఆమెతో ఎలా మాట్లాడాలో కూడా ఆ క్షణం తనకు అర్థం కాక తల పట్టుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. అలా ఇద్దరి మధ్య 10 నిమిషాల పాటు మౌనం. ఎవరు ఏమీ మాట్లాడలేదు. రుద్రకి ఎలా ఆమెతో మాట్లాడాలో కూడా ఆ క్షణం అర్థం కాలేదు. ఇక రుద్ర తనతో మాట్లాడటానికి ఏమీ లేదు అని అర్థం చేసుకొని ఆమె రూమ్ లోపలికి వెళ్తుంటే ఆమె చేతిని పట్టుకొని ఆపేశాడు. నా చెయ్యి వదులు రుద్ర అని చాలా సీరియస్గా అన్నది Yashma. I'm sorry Yashmi, really I'm sorry అని చిన్నగా అన్నాడు. కనీసం తల ఎత్తి యష్మి వైపు కూడా చూడలేకపోయాడు రుద్ర. వెనక్కి తిరిగి రుద్ర వైపు ఒక్క క్షణం చూసిన యష్మి, నేను రేపు ఉదయం మా పుట్టింటికి వెళ్తున్నాను. ఇప్పుడు నీకు ఉన్న ప్రెషర్కి నా వల్ల నీకు ఇంకా ఎక్కువ ప్రెషర్ ఇవ్వాలి అని నేను అనుకోవటం లేదు. అందుకే నేను కొన్ని రోజులు నీకు దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నాను అని తన నిర్ణయాన్ని చెప్పింది యష్మి. తను చేసిన పనికి యష్మి ఎంత డీప్గా హర్ట్ అయ్యిందో అర్థం చేసుకున్న రుద్ర వెంటనే ఆమె చేతిని లాగి తన ఒడిలో ఆమెను కూర్చోబెట్టుకుని ఆమె చుట్టూ రెండు చేతులు గట్టిగా వేసి పట్టుకొని, ఐఎమ్ సారీనే, నిజంగానే నేను నీకు సారీ చెప్తున్నాను. నువ్వు ఉదయం ఆయన్ని అంత జాలిగా చూస్తూ ఉండటం ఎందుకో నాకు నచ్చలేదు. ఆయన చేసింది చాలా పెద్ద తప్పు. అటువంటి తప్పుకి క్షమాపణ కూడా ఉండదు. అటువంటి వ్యక్తిని నువ్వు అలా జాలిగా చూస్తుంటే నాకు కోపం వచ్చేసింది. ఆ కోపంలో ఏం చేస్తున్నానో నాకే తెలియక అలా చేసేశాను. సారీ సారీ అంటూ తను చేసిన తప్పుకి గిల్టీగా ఫీల్ అవుతూ అన్నాడు రుద్ర. కనీసం అతని నుంచి విడిపించుకోవాలి అని కూడా ఆమె అనుకోలేదు. అలా అతడు చెప్తుంటే వింటుంది అంతే. 5 నిమిషాలు ఉన్న తర్వాత, నువ్వు నా విషయంలో తప్ప అందరి విషయంలో అన్నీ అర్థం చేసుకుంటా, కానీ కనీసం నేను చెప్పే మాట కూడా నువ్వు వినాలి అన్న ఆలోచన కూడా చెయ్యటం లేదు. దానికి కారణం ఏంటో నాకు అర్థం కావటం లేదు రుద్ర. ఒకప్పుడు అత్తయ్య గురించి నాకు అన్ని నిజాలు తెలిసి ఆ నిజాలు నీకు చెప్పాలి అనుకున్నాను. కానీ అప్పుడు నువ్వు నా మాట వినలేదు, లెక్క చెయ్యలేదు. ఫస్ట్లో నేను అత్తయ్య గురించి నీకు చెప్పాలి అనుకున్నప్పుడు కాస్త నెమ్మదిగానే రియాక్ట్ అయ్యావు. ఆ తర్వాత వైల్డ్గా, ఆ తర్వాత నువ్వు రియాక్ట్ అయ్యే విధానానికి నాకే భయం వేసి అత్తయ్య గురించి నేను నీతో మాట్లాడటమే మానేశాను. నీ అంతట నువ్వే తెలుసుకోవాలి అని అనుకొని.
చివరికి ఎలా తెలుసుకున్నావో నీ తల్లి గురించి నీ అంతట నువ్వే నిజం తెలుసుకున్నా. తర్వాత అత్తయ్యని అమ్మ అని ప్రేమగా పిలుస్తున్నా, అందుకు నాకు హ్యాపీనే. ఇక నీ తండ్రి గురించి నువ్వు నీ అంతట నిజం తెలుసుకొని ఆయన్ని నాన్న అని పిలవటం మానేశావు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మీ అమ్మ నీకు నచ్చకపోతే నేను ఆమెతో ఉండకూడదా? లేకపోతే మీ నాన్న అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి, ఆయన చేస్తున్న పనులు తప్పు కాబట్టి నేను కనీసం ఆయన వైపు కన్నెత్తి కూడా చూడకూడదా? అంటే నేను ఆయన్ని జాలిగా చూస్తే తప్పేనా? జాలిగా చూశాను అని నువ్వే అంటున్నావు, మరి అంత జాలిగా నేను ఎందుకు చూశాను? ఒక్క క్షణం కూడా ఆలోచించలేకపోయావా అని సూటిగా రుద్ర వైపు చూసి అడిగింది యష్మి. అది అంటూ అతను నోరు తెరుస్తుంటే ఆపు అన్నట్లుగా రుద్రకి చేతిని అడ్డం పెట్టి, ఎందుకంటే నేను ఎవరు ఏది చెప్పినా ఇట్టే నమ్మేస్తాను. అలా నమ్మి చిక్కుల్లో పడితేనే కదా నువ్వు నా మెడలో తాళి కట్టి నన్ను నీదాన్ని చేసుకుంది అని విరక్తిగా నవ్వుతూ అన్నది. అబ్బా, ఎందుకే ప్రతి దానికి అలా మాట్లాడతావు? అయినా అప్పుడెప్పుడో జరిగిందాని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం? అయినా ఇప్పుడు ఇలా మాట్లాడటం అవసరమా అని బాధగా అన్నాడు రుద్ర. అప్పుడు ఇప్పుడు కాదు రుద్ర, అసలు ఎప్పుడు కూడా నువ్వు నాతో సరిగా టైం స్పెండ్ చేసింది లేదు. నా మీద నీకు ప్రేమ ఉంది, ఓకే, కాదు అనను. కానీ నీకు చాలా బాధ్యతలు ఉన్నాయి. వాటిని నెరవేరుస్తూ నువ్వు టైం గడిపేస్తూ ఉండటంతో నేను కూడా నీ నుంచి క్వాలిటీ టైం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఉన్న 10 నిమిషాలే సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను. అలానే నువ్వు కూడా ఉన్నావు. కానీ ఈరోజు నువ్వు చేసిన పని మాత్రం నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు రుద్ర. ఫస్ట్ టైం నీ మీద నాకు కోపం వచ్చింది. మన పెళ్ళైన తర్వాత నీ మీద నాకు ఇప్పటి వరకు కోపం రాలేదు. కానీ ఫర్ the first time నీ మీద నాకు పట్టరానంత కోపం వచ్చింది. కనీసం నేను చెప్పేది కూడా అర్థం చేసుకోవటం లేదు. నిన్న నైట్ కూడా నేను ఆయన గురించి నీతో మాట్లాడుతుంటే మాట్లాడొద్దు అంటూ ఆ టాపిక్ని అక్కడికక్కడే కట్ చేసేసావు. ఓకే అంటూ నేను నీ ఇష్ట ప్రకారమే మాట్లాడకుండా ఆగిపోయాను. నీ మాట ఎదుటి వాళ్ళు వింటూ ఉండాలి, కానీ కనీసం పక్కన వాళ్ళు కాదు కాదు పక్కన ఏంటి, నీ భార్య చెప్పే మాట మాత్రం నువ్వు వినటానికి ఇంట్రెస్ట్ చూపించావు. అది ఫ్యామిలీ విషయం కానీ బయట విషయం కానీ ఏదైనా సరే నీ నిర్ణయమే నేను వినాలి. ఇప్పటి వరకు కూడా నేను అలానే వింటూ వచ్చాను. ఇక పైన కూడా నేను అలానే వింటూ ఉండాలి, అంతే కదా అని బాధగా అన్నది. అలా అని నేనెప్పుడు చెప్పాను అని తను ఆమెతో ఎంత హార్ష్గా బిహేవ్ చేశాడు అనేది తనకి క్లారిటీగా అర్థమవ్వటంతో బాధగా అన్నాడు రుద్ర.
ప్రత్యేకంగా నువ్వు నీ మాటలతో నాకేమీ చెప్పవలసిన అవసరం లేదు రుద్ర. చేతతో నీ రియాక్షన్స్ అన్నీ కూడా నాకు చూపిస్తున్నావు కదా. ఉదయం అంత క్లియర్గా చూపించావు కదా. పెళ్ళైన దగ్గర నుంచి క్వాలిటీగా నాతో నువ్వు టైం స్పెండ్ చేసింది ఎప్పుడో చెప్పు. మనిద్దరం సరదాగా ఒక్కసారైనా అలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేశామా? అలా ఎంజాయ్ చెయ్యడానికైనా బయటకు వెళ్ళాలి అని ఆలోచించామా? లేదు. ఎప్పుడు నీ ఆఫీస్ టెన్షన్స్, లేదు అంటే బయట ఉన్న టెన్షన్స్, వీటితోనే తిరుగుతున్నావు. నేను మాత్రం నిన్ను ప్రతీదీ అర్థం చేసుకుంటూ అడ్జస్ట్ అవుతూ వస్తున్నాను. కానీ నువ్వు అని ఒక్క క్షణం ఆగి, నీకోసం నేను వచ్చాను, కానీ నువ్వు నా కోసం ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క నిమిషమైనా ఆలోచించవా? రుద్ర నోరు తెరుస్తుంటే వద్దు అన్నట్లుగా అతడిని ఆపి, ఆలోచిస్తావు నా గురించి, కాదు అని అనను, కానీ ఏ విధంగా ఆలోచిస్తావు? నా సేఫ్టీ గురించి మాత్రమే ఆలోచిస్తావు. ఆ సేఫ్టీ నాకు ఎలా ఉంటుంది అంటే పంజరంలో ఉన్న చిలకలానే అనిపిస్తుంది రుద్ర. కడుపుతో ఉన్నప్పుడు నన్ను ఆఖరికి నా పుట్టింటికి పంపించడానికి కూడా నువ్వు చాలా ఆలోచించావు. అప్పుడు కూడా నేను నిన్ను అర్థం చేసుకున్నాను. కానీ నువ్వు నన్ను నా పుట్టింటికి ఎందుకు పంపించటం లేదు, నాకు నా పుట్టింటికి వెళ్ళాలి అనిపిస్తుంది అని నేను నీతో అనలేదు, నీతో గొడవ పడలేదు. నీ పక్కన నేను ఉంటే నువ్వు చూపిస్తున్న ఆ ప్రేమతో నేను హ్యాపీగానే ఉన్నాను. నా తల్లిదండ్రులు కూడా గుర్తురానంత హ్యాపీగా ఉన్నాను. దానికి కారణం నువ్వు నాతో గడిపే ఆ 10 నిమిషాలు అయినా చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా బయట ఉన్న టెన్షన్స్ ఏవి కూడా నా దగ్గరకు తీసుకొని రాకపోవటం వల్ల మాత్రమే అప్పుడు నేను చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా నీతో టైం గడిపాను. కానీ కనీసం అప్పుడు ఉన్నట్లు కూడా ఇప్పుడు నువ్వు ఉండటం లేదు. ఎంతసేపు నీకు బయట టెన్షన్స్ ఉన్నాయి, కాదు అని నేను అనను. కానీ నేను చెప్పేది నువ్వు వినాలి కదా, అర్థం చేసుకోవాలి కదా. నీ గురించి అన్నీ తెలిసిన తర్వాత కూడా నేను నిన్ను భరిస్తూనే ఉన్నాను. ఏ రోజు కూడా నువ్వు నాకు వద్దు అని చెప్పలేదు, చెప్పలేను కూడా. ఎందుకంటే నీ మీద నాకు అంత పిచ్చి ప్రేమ ఉంది. ఆ పిచ్చి ప్రేమ నువ్వు పొమ్మంటే పోతుందా? ఇంకా నీ మీద ప్రేమ పెరుగుతుందే తప్ప. నువ్వు కొట్టినా తిట్టినా నీ మీద నాకు పిచ్చి ప్రేమ ఉంది రుద్ర. నీ నుంచి దూరం అవ్వాలి అన్న ఆలోచన లేదు. కాకపోతే నువ్వు చేసే పనులకి బాధ, ఈ గుండెల్లో ఉన్న బాధతో అల్లాడిపోతున్నాను అని గుండె మీద చేతిని వేసుకుని చెప్పింది. నా మనసులో అనిపించిన ఫీలింగ్స్ నేను ఎవరితో చెప్పుకోవాలి? నా భర్తగా నీతో చెప్పుకోవాలి. కానీ నువ్వు వింటున్నావా?
లేదు. ఏదైనా నీకు నచ్చకపోతే ఆ టాపిక్ అక్కడితో కట్ చేయమంటావు, లేదంటే నాతో హార్ష్గా బిహేవ్ చేస్తావు. నువ్వెంత హార్ష్గా బిహేవ్ చేసినా నిన్ను నేను అర్థం చేసుకోగలను, ఎందుకంటే నువ్వు నీ టెన్షన్స్ ఏంటో నేను గమనిస్తున్నాను కాబట్టి. కానీ నా మనసులో ఉన్న బాధని నీతో కాకుండా నేను ఎవరితో పంచుకోవాలి? నేను మాట్లాడాలి అన్న మాటని నీకు చెప్పకుండా ఎవరికి చెప్పుకోవాలి? కనీసం నా మాట వినటానికి కూడా నువ్వు రెడీగా లేకపోతే నేనేం చెయ్యాలి? నాలో నేనే కుమిలిపోతూ ఉండాలా? అందుకే కొన్ని రోజులు నీకు దూరంగా ఉండాలి అనుకుంటున్నాడు. అప్పుడు ఈ టెన్షన్స్ ఇవన్నీ తగ్గిన తర్వాత నీ దగ్గరకు వస్తాను. మరలా నువ్వేదైనా హార్ష్గా బిహేవ్ చేసినా, నన్ను పట్టించుకోకపోయినా నాలో నాకే బాధ ఎక్కువైపోతుంది. తట్టుకోలేకపోతున్నాను రుద్ర, నువ్వు ఇలా నన్ను పట్టించుకోకుండా ఉంటే. అదే నేను నా పుట్టింటిలో ఉంటే ఎలాగో నువ్వు ఇక్కడ నీ టెన్షన్స్తో ఉంటావు కాబట్టి నీకు నా గురించి ప్రాబ్లం ఉండదు, నా గురించి ఆలోచించాలి అన్న టైం కూడా ఉండదు కాబట్టి ఇబ్బంది ఉండదు. నువ్వు కూడా నన్ను హర్ట్ చేయటానికి ఎటువంటి ఛాన్స్ ఉండదు కాబట్టి మనిద్దరి మధ్య గొడవ కూడా రాకుండా ఉంటుంది అని చెప్పి అతనిని విడిపించుకొని రూమ్ లోపలికి వచ్చింది. రుద్రకి తను చేసిన తప్పు వల్ల యష్మి ఎంత బాధపడిందో అర్థమై తల వెనక రెండు చేతులు పెట్టుకొని తల వంచుకొని అలానే కూర్చున్నాడు. యష్మి రూమ్ లోపలికి వచ్చి వెనక్కి తిరిగి ఒక్క క్షణం అతని వైపు చూసి మరల సైలెంట్గా బాబు పక్కన వచ్చి పడుకుంది. రుద్ర అలా బాల్కనీలోనే ఎంతసేపు ఆలోచిస్తున్నాడో తనకే తెలియదు. అలా ఆలోచనలతోనే బయటే ఉన్నాడు. తనకి బయట ఉన్న టెన్షన్స్, రాజకీయాలు, ఆ తర్వాత బిజినెస్, తండ్రి గురించి ఆలోచన, ఆ తర్వాత ఫ్యామిలీని కాపాడుకోవాలి అనే ఒక బాధ్యత, ఆ బాధ్యతలో నుంచి పుట్టుకొచ్చిన భయం వల్ల తనలో ఇన్సెక్యూర్ ఫీలింగ్ బాగా ఎక్కువ అయిపోయి ఎలా బిహేవ్ చేస్తున్నాడు అనేది కూడా అర్థం కాక యష్మితో చాలా డిప్లొమాటిక్గా బిహేవ్ చేయటంతో ఆమె హర్ట్ అయ్యింది అని అర్థమై చాలాసేపటికి తల ఎత్తి బాబు మీద చేతిని పెట్టి నిద్రపోతున్న యష్మి వైపు చూశాడు రుద్ర. యష్మిని చూస్తే నిద్రపోతున్నట్లుగానే కనిపించింది. కానీ ఆమె ఫేస్లో మాత్రం ఏదో బాధ అనేది చాలా క్లియర్గా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. అది కూడా తన వల్లే అని అర్థమై తనకు చాలా గిల్టీగా అనిపిస్తుంది. తనని నమ్ముకొని వచ్చిన ఒక అమ్మాయి జీవితాన్ని ఇలా ఎలా మార్చేస్తున్నాను నేను అని అనుకుంటూ తెల్లవారే వరకు అక్కడే గడిపేశాడు. ఎప్పటికో ఆలోచనలతో తెల్లవారుజామున నిద్రపోయిన రుద్ర సూర్యకిరణాలు తన మీద పడటంతో అప్పుడు కళ్ళు తెరిచి చూడలేక తన చేతిని అడ్డం పెట్టుకొని చూస్తూ, అప్పుడే తెల్లవారిపోయిందా, అంటే నేను ఇక్కడే ఉన్నాను అని అనుకుంటూ రూమ్ లోపలికి వచ్చాడు.
అక్కడ యష్మి తన పుట్టింటికి వెళ్ళటానికి బ్యాగ్ సర్దుకుంటూ కనిపించటంతో, అబ్బా ఇది మర్చిపోయాను కదా, రాత్రి ఇది నా మీద బాగా అరిచి పుట్టింటికి వెళ్తాను అన్నది కదా, అందరి పెళ్ళాల్లా నా పెళ్ళాం కాదు అనుకున్నాను, కానీ కాదు అని ఇది నన్ను బాగా అర్థం చేసుకుంది, కానీ నేనే దీనిని సరిగా అర్థం చేసుకోకుండా బాధ పెడుతున్నాను అని అనుకుంటూ ఆమెను పట్టించుకోకుండా బెడ్ మీద కూర్చొని బొమ్మలతో ఆడుకుంటూ ఉన్న తన కొడుకు యశ్వంత్ని ఎత్తుకొని బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. కనీసం తనని ఆపటానికి కూడా ట్రై చేయకుండా కొడుకుని తీసుకుని అలా రుద్ర బయటకు వెళ్ళిపోవటంతో ఆమెలో బాధ మరింత ఎక్కువయ్యి కళ్ళల్లో నీళ్లు సుడిగుండాల్లా తిరుగుతూ బయటకు వచ్చేశాయి. అలా 5 నిమిషాలు ఆ కన్నీళ్లకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చింది. తనకు క్షణక్షణానికి బాధ ఎక్కువయ్యి కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఆ తర్వాత కన్నీళ్లు తుడుచుకొని పూర్తిగా తన బ్యాగుని సర్దుకొని జిప్పు వేస్తున్న టైంలోనే రుద్ర ఆ రూమ్ లోపలికి అడుగుపెట్టి, ఇప్పుడు నువ్వు నిజంగానే నీ పుట్టింటికి వెళ్తున్నావా, నన్ను కాదు అనుకొని అని అడిగాడు రుద్ర. నేను నిన్ను కాదు అనుకొని వెళ్ళటం లేదు, కొన్ని రోజులు ఈ టెన్షన్స్ వీటన్నిటికీ దూరంగా ఉండాలి అనుకుని వెళ్తున్నాను అని సింపుల్గా చెప్పి బ్యాగుకి జిప్పు వేసి సూటిగా అతని వైపు చూసి ఆ తర్వాత బ్యాగు తీసుకొని ఒక అడుగు ముందుకు వేసింది యష్మి. రుద్ర ఏమీ మాట్లాడకుండా ఆమెను పట్టించుకోకుండా తనకేమీ పట్టనట్లుగానే తాపీగా వచ్చి సోఫాలో కూర్చుని వెళ్తున్న ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. అతడు అలా అంత క్లియర్గా తను వెళ్తూ ఉండటం తనకేమీ బాధ లేదన్నట్లుగా బిహేవ్ చేయటం తట్టుకోలేక కన్నీళ్లతో డోర్ వరకు వచ్చి డోర్ ఓపెన్ చెయ్యాలి అని చూసింది. కానీ డోర్ రాలేదు. మరొకసారి ట్రై చేసింది, అప్పుడు కూడా రాలేదు. ఏంటబ్బా డోర్ ఓపెన్ కావటం లేదు అని తన చేతిలో ఉన్న బ్యాగ్ కింద పెట్టి మరో 2 చేతులతో ట్రై చేసింది. అప్పటికి కూడా డోర్ రాకపోవటంతో అనుమానంగా అనిపించి వెనక్కి తిరిగి చూసింది. ఏంటి నన్ను చూస్తున్నావు, పుట్టింటికి వెళ్తాను అన్నావు కదా, వెళ్ళు, నేనేమీ నిన్ను ఇప్పుడు ఆపటం లేదు. అయినా నా డాక్టర్ మామ ఇంటిలో ఉన్నాడో లేదో నన్ను ఫోన్ చేసి కనుక్కోమంటావా అని వెటకారంగా అడిగాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.